Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజైతే నేను ఒక మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. చూస్తున్నారు కదా, ఇదైతే balamrutham పిండితో చేసిన కేసరి అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ కేసరి ఎలా చేస్తారో ఈజీగా చూపిస్తాను నేనైతే. ఫస్ట్ అయితే ఇలా చూడండి, ఒక కప్పు నిండా నేను ఇలా balamrutham పిండి తీసుకున్నాను. ఆ తర్వాత నెయ్యి వేసుకొని కడాయిలో డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీ పిల్లలు balamrutham పిండి తినకోకుండా ఉంటే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నేను మా పిల్లలకు చేసి పెట్టాను, చాలా ఇష్టంగా తిన్నారు. ఈ రెసిపీ చాలా ఈజీ అండి. ఇలా మొత్తము ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా మొత్తం పిండిని ఇలా వేసుకొని బొంబాయి రవ్వ కేసరి ఎలా చేసుకుంటారో అలాగే అచ్చంగా కలుపుకుంటూ కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగైతే ఫ్రై చేసుకున్నాను. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే నేను దీంట్లో వాటర్ వేసుకుంటున్నాను. ఒక కప్పు తీసుకున్నాను, దానికి డబల్ వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత వాటర్ మొత్తం హీట్ అయిపోయిన తర్వాత ఇలాగైతే మొత్తం పిండి వేసుకొని కలిపేసుకున్నాను. ఇలా బాగా కలుపుకోవాలి. సన్నని మంట మీద పెట్టి ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలాగే కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల తర్వాత మనము దీనికి సరిపడేంత చక్కెర యాడ్ చేసుకోవాలి. ఇలాగైతే వేసుకున్న తర్వాత దీన్ని ఇంకా ఒక పది నిమిషాల వరకు ఇలాగే కలుపుకుంటూ చూడండి, ఇలాగైతే కలుపుకుంటూ ఉండాలి. ఇదైతే బాగా చిక్కపడేంత వరకు ఒక రెండు నిమిషాల వరకు మూత ఉంచేసి సిమ్ మీద పెట్టేద్దాము. ఇప్పుడైతే చూస్తున్నాను చూడండి, ఇలాగైతే గట్టిగా పడింది. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. మనం balamrutham పిండితో ఏం చేసుకోవాలి అనిపించినప్పుడు ఇలాగైతే చేసి పెట్టండి. పిల్లలకు స్నాక్ ఐటెం లాగా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను దీని మీద కొబ్బరి తురిమేసుకొని పెట్టుకున్నాను, అదైతే గార్నిష్ చేసుకుంటున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ మొత్తము గార్నిష్ చేసుకున్నాను సన్నగా తరిగేసి. అంతే ఫ్రెండ్స్, ఇలాగైతే ఈజీగా మనము balamrutham పిండితో ఈ కేసరి ఇలా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.